హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన రంగోలీ కిచెన్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఈరోజు అంటే ఈరోజు కాదులేండి, నిన్న సండే కదా, నిన్న వండిన కర్రీ ఇది. ఏం లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని నూనె పోసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసి అవి గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసి అది గోలిన తర్వాత చికెన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, అది కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మూతేసి మగ్గనివ్వాలి. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం, తగినంత ఉప్పు, ధనియాలు, లవంగాలు, యాలక్కాయలు, చెక్క, సాజీరా వేసి నేను ముందుగానే పొడి కొట్టి పెట్టుకుంటానండి. అది కొద్దిగా వేస్తాను అంతే. అది వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా నూనె పైకి వచ్చేంత వరకు గోలనిచ్చిన తర్వాత ఒక లీటర్ వాటర్ పోసి ఉడకబెట్టుకోవాలండి. ఈ మధ్యలో చికెన్ అస్సలు ఉడకడం లేదు, చూసారు కదా. ఇలా ఉడికిన తర్వాత పుదీనా, కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. టైం లేనప్పుడు కానీ బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా వండుకోవచ్చు. అంతే అండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. Thank you for watching.